Hello guys, welcome back to our channel Mani the rider. ఇంక ఇవాళ మనం వచ్చేసి డిస్కస్ చేయబోయేది రాహుకేతు పూజ. అసలు ఈ రాహుకేతు పూజ ఎందుకు చేస్తారు, దేనికోసం చేయించుకుంటారు, ఎక్కడికి వెళ్ళి చేయించుకోవాలి, దీని గురించి ఇవాళ తెలుసుకుందాం. ఫస్ట్ అయితే మన రాహుకేతు పూజ కాళహస్తిలో జరుగుతుంది. మనం కాళహస్తికి ఎలా వెళ్ళాలి, ఎంత బడ్జెట్లో వెళ్ళొచ్చు అనేది చూద్దాం. ఇంకా కాళహస్తికి అయితే బస్సు, ట్రైన్, కారు ఎలా అయినా వెళ్ళొచ్చు. ట్రైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. మనం లో బడ్జెట్లో వెళ్ళాలనుకున్నాం కాబట్టి ట్రైన్కి వెళ్తున్నాం. మనకు తాడపత్రి నుంచి అయితే ట్రైన్స్ డైలీ ఉంటాయి. మీరు మీ లొకేషన్స్ నుంచి కూడా సెర్చ్ చేయండి, ట్రైన్స్ అయితే ఉంటాయి. ఒకవేళ తిరుపతికి లేకపోతే రేణిగుంటలో ఉంటుంది. తిరుపతి, రేణిగుంటలో ఎక్కడికి వెళ్ళైనా మళ్ళీ కాళహస్తికి బస్సులు 24/7 ఎప్పుడు ఉంటాయి. ఇంకా నేనైతే ప్యాసింజర్ ట్రైన్కి వెళ్తున్నా. మీరు వెళ్ళాలనుకుంటే ఎక్స్ప్రెస్ ట్రైన్ కూడా వెళ్ళొచ్చు. ప్యాసింజర్ ట్రైన్ ప్రైస్ వచ్చేసి 6 రూపాయలు, ఎక్స్ప్రెస్ ట్రైన్కి అయితే 90 రూపాయలు మా తాడపత్రి నుంచి అయితే. మీ లొకేషన్స్లో ఎట్లుంటుందో. ఇంకా నేనైతే రేణిగుంటలోనే దిగిపోయా, ఇక్కడ నుంచి బస్సుకి వెళ్దామని. కానీ మీరు ఒకవేళ వస్తే డైరెక్ట్ తిరుపతికి వెళ్ళిపోండి, చాలా బెస్ట్. ఇక్కడైతే కొన్ని బస్సులు ఆగుతున్నాయి, కొన్ని బస్సులు ఆగట్లేదు. ఇంకా మీరు తిరుపతిలో దిగినా రేణిగుంటలో దిగినా maximum railway station, bus stand చాలా దగ్గర. మీకు ఒకవేళ తెలియకపోతే గూగుల్ మ్యాప్లో కొట్టండి. ఆటో అయితే ఎక్కబాకండి, వీటికైనా వాళ్ళు డబ్బులు ఎక్కువే తీసుకుంటారు. ఇంకా మీరే చూడండి, జస్ట్ రైల్వే స్టేషన్ నుంచి బయటకు వచ్చాక ఇదే బస్ స్టాండ్. అక్కడ ముందర కనిపిస్తుంది కదా, అన్ని బస్సులు ఇక్కడే అవుతాయి. కానీ నేను వచ్చిన టైంకి మామూలు బస్సులు లేవు కాబట్టి నేను ఇక్కడ నుంచి మళ్ళీ హైవేలోకి వెళ్ళా. ఇంకా ఇక్కడ కనిపిస్తుంది ఇదే బస్ స్టాండ్. ఈ టైంలో ఇక్కడ బస్సులు ఆగమన్నారు, నన్ను ఇక్కడ నుంచి హైవేలోకి వెళ్ళమన్నారు. వాకబుల్ డిస్టెన్స్లో ఉంది కాబట్టి నేను నడుచుకుంటూ హైవేలోకి అయితే వెళ్ళా. అదే మీరు తిరుపతిలో దిగితే బస్ స్టాండ్కి వెళ్తే మామూలు మెట్రో బస్సులని, నెల్లూరు బస్సులు, ఏ బస్సులైనా ఉంటాయి. అక్కడ నుంచి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. ఇక్కడ కొన్ని బస్సులు ఆగుతున్నాయి, కొన్ని బస్సులు ఆగట్లే. ఇంకా చాలా సేపటికి ఒక బస్సు అయితే వచ్చింది. ఇంకా అందరూ దాని దగ్గర కుక్కున్నారు. చాలా మంది వచ్చారు రాహుకేతు పూజ కోసం అనేసి. మనం ఇంకా కాళహస్తికి అయితే దిగేసాం. అక్కడ నుంచి ఇక్కడికి బస్సుకు వచ్చేసి 30 రూపాయలు ఛార్జ్ తీసుకున్నారు. ఇంకా ఈ బస్సు వచ్చేసి డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి వస్తుంది. చూడండి, ఇంక ఇక్కడ ఆపుద్ది, ఆ ఎదురు కనపచ్చేది టెంపుల్. ఇంకా ఇక్కడ నాకు తెలిసిన ఉంటే ఆయన కాల్ చేసా, నేను ఫస్ట్ టైం రావడం కాబట్టి. పైగా ఇంతకుముందు నేను ఒకప్పుడు తిరుపతిలో ఉండేవాడిని. అప్పుడు మేమిద్దరం కలిసి నైట్ అయితే భలే తిరిగే వాళ్ళం. అలా తిరుగుదామని ఇప్పుడు కూడా పిలుచుకొని పోతాడు. మొత్తం కాళహస్తి అంతా తిప్పి చూపించాడు. ఇంకా కాళహస్తి అయితే వచ్చేసాం. నైట్ స్టే ఎట్లా, రూమ్ ఏంది ఇది అంటారా, అది కూడా బడ్జెట్లోనే చెప్తా. మామూలుగా అయితే ఇక్కడ అయితే టెంపుల్ దగ్గరే రూమ్స్ ఉంటాయి, చీప్లోనే ఉంటాయి. కానీ ఇక్కడ నేను ఉండేది ఏంటంటే రాహుకేతు పూజకు వచ్చిన వాళ్ళు ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరే ఉండి అక్కడే నిద్ర చేయాలంట. చూడండి ఎంతమంది నిద్ర చేస్తున్నారు.
అలా అని చెప్పి మనం ఎక్కడ పడితే అక్కడ పడుకోలేం కదా, అందుకే మీకోసం నేను ఒక సేఫ్ ప్లేస్ కూడా చూపిస్తా. మీరు ఇక్కడ పడుకోవచ్చు. పైగా ఫ్యాన్స్ ఉంటాయి, ఒక్క దోమ కూడా లేదు. నైట్ అంతా ఇక్కడే పడుకొని మళ్ళీ పొద్దున్నే 3 గంటలకే లేవాలి, గుర్తుపెట్టుకోండి 3 గంటలకే. ఎందుకంటే నేను 3 గంటలకు లేచి వెళ్తేనే క్యూ ఆరు దాకా ఉండింది మొత్తం ఎంతో లెంత్లో. అలా అని చెప్పి మనం క్యూలోకి 3కి వెళ్తే మనకు ముందు అయిపోతుంది లేదు, 5కి లోపలికి అలౌ చేస్తారు. కానీ ఈ లోపే మన వాళ్ళు ఎవరు ఉన్నారు కదా, క్యూలో నిలబడిపోయి ఉండింటారు. 5కి అలౌ చేస్తే అప్పుడు లోపలికి వెళ్ళాలి. మళ్ళీ అక్కడ మనకు టికెట్స్ వచ్చేది 500 ఒకటి, 750 ఒకటి, 1200 ఒకటి, 1500 ఒకటి, 2000, 2500, 5000 ఇట్లా చాలా వేరియేషన్స్లో ఉంటాయి. మనమైతే 500 అయితే తీసుకున్నాం, ఎందుకంటే ఫస్ట్ టైం వచ్చాం కాబట్టి. ఇంకా ఆ కిట్లో మనకు ఒక కిట్ ఇస్తారు వాళ్ళు. దాంతో ఏమి ఇస్తారంటే 2 వెండి నాగుపడగలు, అవే రాహుకేతు అంటారు కదా, అవి 2 ఇస్తారు. పూలు ఇస్తారు, కొబ్బరికాయ ఒకటి, రెడ్ క్లాత్, ఇంకోటి బ్లాక్ క్లాత్ ఇస్తారు. ఇంకా అలాగే కుంకుమ ప్యాకెట్, పసుపు ప్యాకెట్ ఇచ్చి ఆకు ఒక్క ఇస్తారు. 2 నిమ్మకాయలు కూడా ఇస్తారు. నవధాన్యాట్లో 2 ఇస్తారు, ఒకటి రాగులు ఇంకోటి ఇస్తారు, 2 ఇటు ఇస్తారు. వాటికే మనం అక్కడ పూజ చేయాలి. వాళ్ళు మంత్రాలు చెప్తా అంటారు, ఆ మంత్రాలను బట్టి మనం పూజ చేస్తూ ఉండాలి ఆ రాహుకేతు పూజకు. ఇంక ఈ కాళహస్తి దేవాలయానికి వచ్చేసి 4 సైడ్లు 4 ఎంట్రన్స్లు ఉంటాయి. దీన్ని మనకు ఒక్కొక్క గేట్గా విభజిస్తారు. Gate number 1, gate number 2, gate number 3, 4, 3, 4 అని. మనం అయితే గేట్ నెంబర్ 4 నుంచి వెళ్తే అక్కడ లడ్ల కౌంటర్ అక్కడ ఉంటుంది, మనం అక్కడ సేఫ్గా పనుకోవచ్చు. ఇంకా మీరు ఇందాక చూసారు కదా, అదే గేట్ నెంబర్ 4. అలా వెళ్తే మనకు అక్కడ లడ్ల కౌంటర్ ఉంటుంది. నన్ను అక్కడ వదిలేసి ఆయన ఫోన్లు అన్నీ పట్టుకొని వెళ్ళిపోయాడు. ఎందుకంటే ఉన్నిలేరా నైట్ ఇక్కడ ఎందుకు, నేను తీసుకొని మళ్ళీ పొద్దున్నే వస్తాను. ఆయన పొద్దున్నే వచ్చి 3కి నన్ను లేపాడు భయ్య. మళ్ళీ మనం స్నానం చేయాలంటే మీకు 2 ఆప్షన్లు ఉన్నాయి. ఒకటి అక్కడ స్వర్ణముఖి నది ఉంటుంది, నది తీరాన్నే ట్యాప్లు ఉండి స్నానం చేయడానికి ఉంటుంది. ఇంకోటి అయితే మనం ఇక్కడ పడుకున్నాం కదా, ఆ లడ్ల కౌంటర్ పక్కనే వాష్రూమ్స్ ఉంటాయి, స్నానం చేయడానికి కూడా బాగుంటుంది. మీరు అక్కడేం చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. నేనైతే స్వర్ణముఖి నది తీరానికి వెళ్ళి అక్కడే చేసా. అది కూడా వీడియో తీద్దాం అనుకున్నా, కానీ మా మేధావి ఫోన్ ఇంట్లోనే పెట్టొచ్చిండు. ఇంకోటి ఇది మెయిన్ గుర్తుపెట్టుకోండి, మీరు ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు మీరు మ్యాక్సిమం పాతవే వేసుకొచ్చేయండి బట్టలు. ఓ జత బట్టలు కవర్లో పెట్టుకొని వచ్చేయండి, బ్యాగ్ కూడా వద్దు. అలాగే రింగ్స్, జ్యువెలరీ ఇంకేమైనా ఉన్నా ఇంటి దగ్గరే పెట్టేసి వచ్చేయండి. ఇలా కొంతమంది చెప్తారు. ఎందుకంటే ఇక్కడ స్నానం చేసేటప్పుడు మీరు పాత బట్టలు వేసుకుంటారు కదా, ఆ పాత బట్టలన్నీ ఇక్కడే వదిలేసి పైగా రింగ్స్ జ్యువెలరీ ఉన్నా కూడా అవి కూడా తీసేయమంటారు. మీరు ఎప్పుడైనా శనీశ్వర టెంపుల్కి వెళ్ళారా పావగడ, అక్కడ ఎలా చేస్తారో సేమ్ ఇక్కడ కూడా అలాగే చేయమని కొంతమంది అయితే చెప్తారు. ఇలా చేస్తే మనకు ముందున్న దోషాలు పాపాలు అన్నీ పోతాయని కొంతమంది నమ్ముతారు. ఇంకా అది మీ చాయిస్, మీరు ఎలాగైనా చేసుకోవచ్చు. ఇంకా మనం స్నానం అంతా అయిపోయినాక మనం గేట్ నెంబర్ 1 నుంచి లోపలికైతే ఎంటర్ అవ్వాలి. అది కూడా చూడండి, ఇటు నుంచి ఎంటర్ అవ్వాలి.
ఇంకా రాహుకేతు పూజ విషయానికి వస్తే మన ఆంధ్రప్రదేశ్లోనే కాళహస్తిలో రాహుకేతు పూజ చాలా ప్రసిద్ధి చెందింది. ఈ పూజ చేయించుకోవడానికి మన ఆంధ్రప్రదేశ్ నుంచే కాదు, పక్క స్టేట్ల నుంచి కూడా చాలా మంది వచ్చారు. నేను వెళ్ళినప్పుడు కూడా తమిళ్, మలయాళం చాలా స్టేట్ నుంచి అయితే వచ్చారు ప్రజలు. ఈ రాహుకేతు పూజ చేయించుకోవడానికి ముఖ్య ఉద్దేశం అయితే మనకున్న రాహు మరియు కేతు దోషాలన్నీ తొలగిపోతాయనేసి, ఇంకా మనం ఈ జన్మలో కానీ కిందటి జన్మలో ఏమైనా దోషాలు ఉన్నాయి అన్నీ తొలగిపోతాయనే ఉద్దేశంతో నమ్మకంతో ఇక్కడ వచ్చి చేయించుకుంటారు. ఇలా చాలా మంది చేయించుకుంటారు. వాళ్ళకి చాలా మంచి కూడా జరిగిందని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. అసలు మీలో ఎంతమందికి రాహుకేతువులు తెలుసు? అసలు రాహుకేతువులు ఇద్దరా ఒకరా? అసలు వీరెవరు మీకు తెలుసా? తెలిసే కామెంట్ చేయండి. రాహుకేతువు అంటే ఫస్ట్ జరిగింది ఏందో చెప్తాడు. దేవతలు రాక్షసులు కలిసి అమృతాన్ని చిలికారు. ఇదంతా మనందరికీ తెలిసిందే కదా. అప్పుడు చిలికినప్పుడు విష్ణుమూర్తి మోహిని అవతారంలో రాక్షసుల నుంచి అమృతాన్ని తీసుకొని దేవతలకు ఇస్తుండగా ఒక రాక్షసుడు దేవత అవతారం వేసి సూర్యునికి చంద్రుడి మధ్యలో కూర్చొని కొంత అమృతాన్ని సేవిస్తాడు. ఆ అమృతాన్ని కంఠం దగ్గరకు వచ్చేసరికి సూర్యచంద్రుడు గమనించి విష్ణుమూర్తి అదే మోహినీదేవికి చెప్పగా వెంటనే విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో ఆటికే తన రాక్షసుని తలను ఖండిస్తాడు. కానీ అప్పటికే ఆలస్యమైంది కాబట్టి ఆ రాక్షసుడు అమృతాన్ని కొద్దిగా సేవించాడు కాబట్టి అమృతం ప్రభావంతో ఆయనకు మరణించలేదు. అందుకే తల భాగాన్ని రాహువు, తోక భాగాన్ని కేతువు అని పెడతారు. ఇంకా అలా తెగిపోయిన రెండు భాగాలను అలా రాక్షసుడు వారి తల్లి తలను తీసుకొని పోయి దానికి పాము యొక్క శరీరాన్ని అమరుస్తుంది. ఇంకా బాడీ ఉంటుంది కదా, దాన్ని ఒక బ్రాహ్మణుడు తీసుకొని పోయి తర్వాత కొద్ది రోజులకు శ్రీ మహావిష్ణువు తనకు వరం ఇచ్చి పాము తలను అతికిస్తాడు. అలాగే ఆయనకు వరం ఇస్తాడు, సూర్యుని పైన ప్రయాణించే వాళ్ళు ఇలా కావడానికి కారణం సూర్యచంద్రులు అనేసి వాళ్ళ మీద పగబట్టి సూర్యుడిని చంద్రుడిని గ్రహణాలుగా కప్పేస్తారు కొన్ని క్షణాల్లో. అలా రాహువేమో చంద్రుడిని కమ్మేస్తాడు, మరి కేతువేమో సూర్యుడిని. అందుకే మనకు చంద్రగ్రహణం సూర్యగ్రహణం రెండు గ్రహణాలు అయితే ఉంటాయి. పైగా ఈ రాహుకేతువు నవగ్రహాల్లో వీళ్ళు కూడా ఒకరు. వీళ్ళు పేరుకు గ్రహాలైనా కానీ వీరికి ఎలాంటి భౌతిక ఉనికి ఉండదు. కానీ వీళ్ళు వీళ్ళ పక్కన ఉన్న గ్రహాల నుంచి వాళ్ళ లక్షణాలు అబ్జర్వ్ చేయొచ్చు. ఇంకా అలా రాహువేమో శనిలా, కేతువేమో అంగారకుడిలా వ్యవహరిస్తూ ఉంటారు. ఇంకా మన జ్యోతిష్యం ప్రకారం 12వ ఇంట్లో కేతువు మోక్షానికి కారకుడు, రాహువు వచ్చేసి మన సుఖాలకు కారకుడు అని తెలియజేశారు.
రాహుకేతు పూజ అయితే అయిపోయింది, బయటకు అయితే వచ్చేసాం. మీరు ఇక్కడ పక్కన చూస్తే అన్నదానం కూడా ఉంటుంది. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే రాహుకేతు పూజ అయిపోయినాక మనం ఎక్కడికి వెళ్ళకూడదు, అంటే ఇంకో ఏ గుమ్మం తొక్కకూడదు, నేరుగా మన ఇంటికే వెళ్ళాలి. ఇంకొంతమంది చేసేది ఏంటంటే పూజ కోసం పంచ అయితే కట్టుకొని వచ్చారు, కానీ పంచ క్యారీ చేయలేక దారిలో డ్రెస్ చేంజ్ చేసుకుంటారు. కానీ అలా చేంజ్ చేసుకోకూడదు అంట, మనం అలాగే ఎలా ఉన్నామో పూజలో అలానే ఇంటికి వెళ్ళాలి. తర్వాత రాహుకేతు పూజ చేసింటాం కదా మనం, వెండి పడిగలు ఉంటాయి కదా, పాము పడిగలు, అవి మనకు అక్కడ పూజలోనే చెప్తారు. ఇంకో ఆ పూజ అయిపోయిన తర్వాత ఆ వెండి పడగలు తీసుకొని గర్భగుడిలో శివుడిని దర్శించుకున్న తర్వాత అక్కడే హుండీ ఉంటుంది, రాహుకేతు ప్రమలు వేయాలి అని. ఆ హుండీలో మనం మన తల చుట్టూ 3 సార్లు ఇలా తిప్పుకొని ఆ హుండీలో వేసి రావాలి. ఇంకా రాహుకేతు పూజ అయిపోయింది, ప్రసాదం తీసుకున్నా, అన్న కోసం వెయిట్ చేసా. ఈ లోపు వచ్చాడు. వచ్చి నేరుగా బస్సు ఎక్కిస్తాను అనుకుంటే టెంపుల్ బయటకి వచ్చి మనకు టెంపుల్ బయటే 4th gate నుంచి బయటకు వస్తాం. అలా లెఫ్ట్ సైడ్ కొద్దిగా ముందుకు వెళ్తే పెద్ద ఆర్చ్ వస్తుంది. అక్కడ నుంచి లోపలికి వెళ్తే గోశాల, లోబాయి ఉంటాయి. గోశాలలో ఆవులు ఉంటాయి. ఇంకా లోబాయి అంటే ఒక పెద్ద కట్టడం, చుట్టూ కోనేరు, నీళ్ళ మధ్యలో గుడిలాగా ఉంటుంది. అక్కడికి వెళ్ళాం. అలాగే పైన శివపార్వతులు ఉంటారు కదా, పెద్ద స్టాచ్యూలు, అక్కడ కూడా పిలుచుకొని పోయాడు. ఇంకా చాలా ఉన్నాయి చూడాలంటే కాళహస్తిలో, అవి కూడా ఈ వీడియోలో చూపిస్తా చూడండి. ఇంకా అలాగే మనకు ఆ ఎత్తు నుంచి చూస్తే మొత్తం కాళహస్తి అంతా మంచి వ్యూ పాయింట్ కూడా ఉంటుంది, బాగుంటుంది. మీరు టెంపుల్ పైకి వెళ్ళాలంటే టెంపుల్ దగ్గరే స్టెప్స్ కూడా ఉంటాయి. పైన భక్త కన్నప్ప టెంపుల్ కూడా ఉంటుంది. మన స్టెప్స్ ఎక్కలేని వాళ్ళు ఇలా బయట బైక్ నుంచి రావచ్చు, బైక్ వేసుకొని. మేమైతే బైక్లోనే వెళ్ళాం.
ఇంకా మనం మళ్ళీ కాళహస్తి నుంచి రిటర్న్ అయితే స్టార్ట్ అయ్యాం. ఫస్ట్ రేణిగుంటలోకి వెళ్ళి, ఎందుకంటే రేణిగుంటలో జంక్షన్ కాబట్టి ఆల్మోస్ట్ అన్ని ట్రైన్లు ఇక్కడే అవుతాయి. ఇక్కడ నుంచి మనం ఇంటికి వెళ్ళబోతున్నాం. ఇంకా మీరు ఎవరైనా మన వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.